మహిళా దినోత్సవం సందర్భంగా డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మీడియా ద్వారా మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి డోన్ పట్టణానికి చెందిన మహిళలను సత్కరించారు. అనంతరం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుంచి వారి సమస్యలను అర్జీల ద్వారా తీసుకుని వాటిని పరిష్కరించేలా ఆ సంబంధిత అధికారులకు తెలియజేసి పరిష్కరిస్తామని తెలిపారు.
దేశవ్యాప్తంగా మహిళా దినం జరుపుకుంటున్నాం. మా పార్టీ తరఫున, మా డోన్ ప్రజల తరఫున మహిళలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇది చాలా సంతోష విషయం. ఈ ఈ సమాజంలో మగవారితో పాటు మహిళలు ఉన్నారు కాబట్టి అన్ని రంగాలు ఉన్నారు. అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, డిఫెన్స్ కానివ్వండి, పోలీసు కానివ్వండి, రకరకాల సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, అన్ని రకాలుగా మహిళలు చాలా ముందుకు వస్తారు. మేము కూడా ఇక్కడ డోన్లో ఎవరైతే ఫిజికల్ అటాక్ ఉన్నారో లేడీస్ వాళ్ళు కూడా మిడ్ డే మీల్ కానివ్వండి, లేదా రకరకాల ఉద్యోగాలు కానీ ఇస్తున్నాం. బెంచ్లో కానీ ఇచ్చాం, ఫిజికల్ క్యాంప్ ఇచ్చాం. అలా ఇక్కడ యూనిట్ అక్కడ ఫిజికల్ ముఖ్యం మహిళలకు ఫిజికల్ వరకు ఉద్యోగాలు ఇస్తున్నాం. అలాగే ముందు ముందు కూడా భవిష్యత్తులో తప్పకుండా మహిళలకు గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు అందిస్తాం. తప్పకుండా వాళ్ళ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ పంపుతుంది. అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. Thank you. ఏదైతే బీసీ కార్పొరేషన్ అంటే కుటుంబం ఇస్తాం అందరికీ. వెంటనే పోయి రిజిస్టర్ చేసుకుంటే అందరు కూడా తొందరలోనే కుటుంబం ఇస్తాం. దాంతోపాటు రకరకాల సదుపాయాలు, అంటే వాళ్ళకు జీవనానికి ఇబ్బంది లేకుండా వాళ్ళ కుటుంబం మీద కుటుంబం పోషించడానికి కావాల్సిన సదుపాయాలు కూడా చేయబోతున్నాం. అంటే బాధపడకుండా ఆర్థిక సాయం చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని ఆర్థిక విధంగా ప్రభుత్వం వాళ్ళకి సహకారం చేస్తుంది. ఇంకా ఫ్యూచర్ కూడా మంచి మంచి ప్రోగ్రామ్ చేస్తుంది. ఫ్రీ బస్ కానివ్వండి, గ్యాస్ ఇచ్చాం, అలాగే రకరకాల అమ్మఒడి కానివ్వండి ఇస్తున్నాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఏ ప్రామిస్ చేస్తుందో అవన్నీ కూడా ఖచ్చితంగా మేము చేయబోతున్నాం, ఇస్తాం కూడా, అందరూ సందేహం లేదు. కానీ చాలా మంది కలగంటారు తెలుగుదేశం పార్టీ అయిపోయింది, సమస్య లేదు. మేము ఈ రోజు మహిళా దినోత్సవం కాబట్టి మహిళలు భయపడ్డారు, మాకు సహకరిస్తారు కాబట్టి వాళ్ళ కళలు కలగా వెళ్ళిపోతే తప్పకుండా మళ్ళీ మేము రాబోయే ట్వంటీ ఇయర్స్ మేము రాజ మేమే అధికారం ఉంటాం. తప్పకుండా పార్టీ తరఫున మహిళలు మాత్రం పెద్ద ఎత్తున మేము ఫిట్ అయిపోతున్నాం, వాళ్ళు ఆదుకుంటాం.